ముజ్జగాలు ఏలే కన్నె మూల గణపయ్యా, శరణు గణేశ శరణాలయ్యా. బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య, శరణు గణేశ శరణాలయ్యా. పంబా నది తీరాన వెలుగుతున్నవయ్యా, ఆ పంచగిరి వాసునికి తోడు ఉన్నవయ్యా. ఆ పంబా నది తీరాన వెలుగుతున్నవయ్యా, పంచగిరి వాసునికి తోడు ఉన్నవయ్యా. మకరాజ్యోతి సంపారాధన సేవలు పూజలు చెయ్యంగా, ముసి ముసి నవ్వుల మోహిని వారుడు నీతో ముచ్చటలాడంగా. ఆ ముజ్జగాలు ఏలే కన్నె మూల గణపయ్యా, శరణు గణేశ శరణాలయ్యా. కాణిపాకమందు బావిలోన ఉడితివయ్యా, శ్రీశైల కొండల్లోన సాక్షి అయినవయ్యా. కాణిపాకమందు బావిలోన ఉడితివయ్యా, శ్రీశైలం కొండల్లోన సాక్షి అయినవయ్యా. ఆది పూజల స్వామి కొండ వెలసున్నవయ్యా, ఆ వరవరముల వాడ మూషిక వాహనమెక్కి రావయ్యా. ఆ ముజ్జగాలు ఏలే కన్నె మూల గణపయ్యా, శరణు గణేశ శరణాలయ్యా. ఆ మొదటి పూజ చెయ్యకుంటే నీకు కోపమయ్యా, ముప్పు తిప్పలెన్నో పెట్టి మురిసిపోతావయ్యా. మొదటి పూజ చెయ్యకుంటే నీకు కోపమయ్యా, ముప్పు తిప్పలెన్నో పెట్టి మురిసిపోతావయ్యా. ఏనాడంటే శివుడు బుద్ధి బుద్ధి విఘ్నేశ మా విఘ్నాలన్నీ వాపయ్యా. ముచ్చగాలు ఏలే కన్నె మూల గణపయ్యా, శరణు గణేశ శరణాలయ్యా. బుద్ధి బుద్ధి గణపయ్య బొజ్జ గణపయ్య, శరణు గణేశ శరణాలయ్యా. శరణు గణేశ శరణాలయ్యా. శరణు గణేశ శరణాలయ్యా.
గట్టిగా చప్పట్లు, గట్టిగా చప్పట్లు. మరి మనం ఏ కార్యక్రమం చేసినా, ఏ పూజ చేసినా ముందుగా మనము ఆ బొజ్జ గణనాథుని స్మరించుకోవాలి. ఎందుకంటే మనం చేసే కార్యక్రమాలు నిర్విఘ్నంగా జరగాలంటే ముందుగా ఆ ముక్కంటి తనయుడైనటువంటి ఆ విఘ్నరాజును మనం స్మరించుకోవాలి. మీ అందరికీ సుపరిచితుడే ఎస్వి మల్లిక్ తేజ. ఎన్నో జానపద గీతాలను, ఎన్నో పల్లె పదాలను సాంప్రదాయబద్ధంగా ఏర్పాటు చేసి చక్కటి కార్యక్రమాలను వారు యూట్యూబ్ ద్వారా అందించారు. ఆ మిత్రుడు తెలంగాణ సాంస్కృతిక సారథి సభ్యుడు, వారు వారి గళంలో కూడా ఒక చక్కటి గీతాన్ని మనకు వినిపించాల్సిందిగా కోరుతున్నాం.
శ్రీరామ్. నాకు బదులు బ్యాండ్ పాడుతుంది, ఎందుకంటే నాకు కొంచెం గొంతు బాగా జలుబైంది, మధ్యలో తుమ్ము వచ్చినా ఒకవేళ గొంతు బాగా లేకుండా క్షమించ క్షమించాలి. అన్న ఖచ్చితంగా పాడమని ప్రేమతో కోరిండు కాబట్టి పాడుతున్నాను. వాస్తవానికి గొంతు వెళ్తలేదు, పాడాలని ఉత్సాహం కొద్ది వచ్చినా మీ అందరం చూస్తే గొంతు దించుకొని పాడాలనిపించింది, అందుకే ఉన్న కాడికి గొంతు దించుకొని పాడతా. నచ్చిన నచ్చకుండా చప్పట్లు కొట్టాలి తప్పకుండా.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఏలో ఎన్నెల్ల ఏలో ఎన్నెల్ల ఎలుగుల్ని పంచిన సూర్యుడమ్మ, మన కొండగట్టు అంజన్న దేవుడమ్మ. ఏలో ఎన్నెల్ల ఏలో ఎన్నెల్ల ఎలుగుల్ని పంచిన దేవుడమ్మ, మన కొండగట్టు అంజన్న దేవుడమ్మ.
ఏలో ఎన్నెల్లో ఏలో ఎన్నెల్లో వెలుగుల్ని పంచిన దేవుడమ్మ, మన కొండగట్టు అంజన్న దేవుడమ్మ.
ఏలో ఎన్నెల్ల ఏలో ఎన్నెల్ల ఎలుగుల్ని పంచిన దేవుడమ్మ, మన కొండగట్టు అంజన్న దేవుడమ్మ.
ఏలో ఎన్నెల్లో ఏలో ఎన్నెల్ల వెలుగుల్ని పంచిన దేవుడమ్మ, మన కొండగట్టు అంజన్న వీరుడమ్మ.
కోదండ రామయ్య నమ్మిన బంటులంతా కోరిన వరాలిచ్చే కొండంతా దేవుడవే.
ఏలో ఎన్నెల్లో ఏలో ఎన్నెల్లో వెలుగుల్ని పంచిన దేవుడమ్మ, మన కొండగట్టు అంజన్న వీరుడమ్మ.
మన కొండగట్టు
అంజన్న వీరుడమ్మ, మన కొండగట్టు అంజన్న వీరుడమ్మ.
ముత్యం పేటలోని కొండగట్టు కొండల్లో ముద్దుగా వెలిసినావు మా అంజన్న.
ముద్దుగా వెలిసినాడు మా అంజన్న, ముద్దుగా వెలిసినాడు మా అంజన్న.
జయంతి సంబరాలు దండిగా చెయ్యంగా దండిగా చెయ్యంగా మురిసిపోయినావు మా అంజన్న.
మురిసిపోయినాడు మా అంజన్న, మురిసిపోయినాడు మా అంజన్న.
చిన్న పెద్దలంతా నీ దీక్ష భూమినారు, చిన్న పెద్దలంతా నీ దీక్ష భూమినారు, నీ సన్నిధికి వచ్చి తరించిపోయినారు.
ఏలో ఎన్నెల్లో ఏలో ఎన్నెల్లో వెలుగుల్ని పంచిన దేవుడమ్మ, మన కొండగట్టు అంజన్న వీరుడమ్మ.
ఏలో ఎన్నెల్ల ఏలో ఎన్నెల్ల వెలుగుల్ని పంచిన దేవుడమ్మ, మన కొండగట్టు అంజన్న దేవుడమ్మ.
ఏలో ఎన్నెల్లో ఏలో ఎన్నెల్లో వెలుగుల్ని పంచిన దేవుడమ్మ, మన కొండగట్టు అంజన్న వీరుడమ్మ. అంజన్న వీరుడమ్మ.
సుట్టూర యాడజూడు సింధూర వర్ణాలే శ్రీరామనామాలే ఓ అంజన్న.
శ్రీరామనామాలే ఓ అంజన్న, శ్రీరామనామాలే ఓ అంజన్న.
సుట్టూర యాడజూడు సింధూర వర్ణాలే శ్రీరామనామాలే ఓ అంజన్న.
శ్రీరామనామాలే ఓ అంజన్న, శ్రీరామనామాలే ఓ అంజన్న.
గుట్ట మీద భక్తులంతా గుడి ముందు చేరేరు, అడుగు జపము చేసి
ఏలో ఎన్నెల్లో ఏలో ఎన్నెల్లో వెలుగుల్ని పంచిన దేవుడమ్మ, మన కొండగట్టు అంజన్న వీరుడమ్మ.
పల్లె పల్లె ఏలో ఎన్నెల్ల ఏలో ఎన్నెల్ల వెలుగుల్ని పంచిన దేవుడమ్మ, మన కొండగట్టు అంజన్న దేవుడమ్మ.
ఏలో ఎన్నెల్లో ఏలో ఎన్నెల్లో వెలుగుల్ని పంచిన దేవుడమ్మ, మన కొండగట్టు అంజన్న వీరుడమ్మ.
చింతలు బాపేటి చిరంజీవి నీవాని సింధూర పూజ నీకు చేసేమయ్యా.
సింధూర పూజ నీకు చేసేమయ్యా, సింధూర పూజ నీకు చేసేమయ్యా.
రాముని
లక్ష్మణుడిని కాపాడేందుకు వెళ్ళేటప్పుడు ఆ సంజీవనిలో ఉన్నటువంటి ఒక మొక్క ఈ కొండ మీద పడ్డది కనుక మనకు ఎలాంటి వ్యాధులున్నా ఇక్కడ నయమైతాయని ఈ అంజన్న సాక్షిగా మీకు తెలియజేస్తున్నాం. గట్టిగా చెప్పండి, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై హనుమాన్, బోలో శివశంకర్ భగవానికి. ప్రియమిత్రుడు ప్రవీణ్ ఒక మంచి గీతాన్ని వినిపించాలని కోరుతున్నాను.
శ్రీరంగ రంగ విఠల హరి హరి శ్రీమన్నారాయణ, శ్రీలక్ష్మీనాథ విఠల హరి హరి శ్రీమన్నారాయణ, వైకుంఠవాస పాపహరణ, వైకుంఠవాస పాపహరణ, నీకంట లోకాల కురిపించు కరుణ, నమో నమో హరి నారాయణ, శ్రీనారాయణ వరద జనార్దన. శ్రీరంగ రంగ విఠల హరి హరి శ్రీమన్నారాయణ, శ్రీ లక్ష్మీనాథ విఠల హరి హరి శ్రీమన్నారాయణ, శ్రీరంగ రంగ విఠల హరి హరి శ్రీమన్నారాయణ, శ్రీ లక్ష్మీనాథ విఠల హరి హరి శ్రీమన్నారాయణ, వైకుంఠవాస పాపహరణ.
వైకుంఠవాస పాపాలహరణ శ్రీకంఠ గోపాల కురిపించు కరుణ. నమో నమో హరి నారాయణ శ్రీ ద్వారక వరద జనార్దన. శ్రీరంగ రంగ
శ్రీమన్నారాయణ శ్రీ లక్ష్మీనాథ విఠల హరి హరి శ్రీమన్నారాయణ శ్రీరంగరంగ విఠల హరి హరి శ్రీమన్నారాయణ శ్రీ లక్ష్మీనాథ విఠల హరి హరి శ్రీమన్నారాయణ.
పాల కడలిలోన పాము పడక మీద పసిడి మాత పాద సేవ చేస్తుండగా, పసిడి మాత పాద సేవ చేస్తుండగా, పసిడి మాత పాద సేవ చేస్తుండగా, పాల నేత్రాలను వెలవెల్లగా ఉంటూ పవలించినట్లుగా మము మాయ చేస్తావు, పవలించినట్లుగా మము మాయ చేస్తావు, పవలించినట్లుగా మము మాయ చేస్తావు. దివ్య దృష్టితోనే దిక్కుల్ని పాలించి, దివ్య దృష్టితోనే దిక్కుల్ని పాలించి దీనుల రక్షించే కృష్ణుడివైనావు. అవతార పురుషుడు అసురుల వధించి జగన్నాటక సూత్రధారి అయినావు. శ్రీరంగరంగ విఠల హరి హరి శ్రీమన్నారాయణ. శ్రీ లక్ష్మీనాథ విఠల హరి హరి శ్రీమన్నా. విశ్వమంతా సస్యశ్యామలమే జయ విశ్వపాలకుడిగా అవతరించినావు. పంచభూతములు నీవే అయినావు, పంచప్రాణములు నీవై నిలిచావు. శ్రీరంగరంగ విఠల హరి హరి శ్రీమన్నారాయణ. శ్రీ లక్ష్మీనాథ విఠల హరి హరి శ్రీమన్నారాయణ. శ్రీరంగరంగ విఠల హరి హరి శ్రీమన్నారాయణ. శ్రీ లక్ష్మీనాథ విఠల హరి హరి శ్రీమన్నారాయణ. జై శ్రీరామ్.